Hello friends, సుత్తి లేకుండా స్ట్రైట్గా పాయింట్కి వెళ్ళిపోదాం. తప్పు చేసినవాడు, మోసం చేసినవాడు, fraud చేసినవాడు ఎప్పుడో ఒకప్పుడు చట్టానికి చిక్కక తప్పదు. చట్టం నుంచి తప్పించుకొని తిరగడం చాలా కష్టం. మనం ఎన్నో సినిమాలు చూసుంటాం. ఏ సినిమాలోనూ విలన్ గెలిచినట్టు దాఖలాలు లేవు. చివరికి హీరోనే గెలుస్తాడు కదా. ఏదో హిందీ సినిమాలో చెప్పినట్టు కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతే హై, అంటే చట్టం చేతులు చాలా పొడవు అని అర్థం. 2009లో జరిగిన సత్యం స్కామ్ మీకు గుర్తుండే ఉంటుంది. స్టాక్స్లో 5,000 కోట్లు తారుమారు చేసిన హర్షద్ మెహతా స్కామ్ కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కాములు ఉన్నాయి. వీటి నుంచి ఎవరూ తప్పించుకోలేకపోయారు. ఇప్పుడు నేను చెప్పబోయే కేసు కూడా అలాంటిదే. ఈ కేసు గురించి తెలియాలంటే మనం 2002లోకి వెళ్లాల్సిందే. 22 ఏళ్లుగా చట్టాన్ని మోసం చేస్తూ సిబిఐ కళ్ళు కప్పి తప్పించుకుని తిరిగిన ఒక దోషి కథ ఇది. చలపతిరావు అనే వ్యక్తి హైదరాబాద్లోని చందులాల్ బారాదరి SBI బ్రాంచ్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుండేవాడు. పనిచేస్తున్న బ్యాంకులోనే ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి 50 లక్షల లోన్ తీసుకుని ఉడాయించాడు. ఈ విషయం తెలిసిన అధికారులు తనపై 2002 మే 1న కేసు నమోదు చేశారు. ఈ విషయం తెలిసిన చలపతిరావు తెలివిగా తాను కనిపించడం లేదని తన భార్యతో కమటీపుర పోలీస్ స్టేషన్లో 2004 జూలై 10న కేసు నమోదు చేయించాడు. విచిత్రం ఏమిటంటే తన భార్య కూడా ఈ కేసులో నిందితురాలే. కనిపించడం లేదని ఫిర్యాదు చేసినప్పుడు 7 ఏళ్ల పాటు ఆ వ్యక్తి ఆచూకీ తెలియకపోతే ఆ వ్యక్తి మరణించినట్లుగా నిర్ధారిస్తారు. కానీ సిబిఐ ఈ కేసును గట్టిగానే విచారించింది. చివరికి 2013లో చలపతిరావు చనిపోలేదని, పరారీలో ఉన్నాడని తనపై నిఘా వేసింది. మరోపక్క సిబిఐ అధికారులు మారుతూనే ఉన్నారు. పాతవారు బదిలీ అయ్యి కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఆ కేసును కొత్తగా తిరగతోడుతూనే ఉన్నారు. ఎలాగైనా చలపతిరావుని పట్టుకోవాలన్న పట్టుదలను వదలలేదు సిబిఐ. ఇదిలా ఉండగా అసలు చలపతిరావు 2002 నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడనేగా మీ డౌట్. హైదరాబాద్ నుండి పారిపోయిన చలపతిరావు తమిళనాడులోని సేలం చేరుకుని అక్కడ వాళ్లను ఏవో కళ్ళుబుల్లి కబుర్లు చెప్పి నమ్మించి తన పేరు కూడా వినీత్ కుమార్గా మార్చుకొని అక్కడే ఆధార్ కార్డు కూడా చేయించుకొని 2007లో అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుని చిన్న చితక పనులు చేసుకుంటూ స్థిరపడ్డాడు. హైదరాబాద్లో ఉన్న తన మొదటి భార్య కొడుకుతో చలపతిరావు అలియాజ్ వినీత్ కుమార్ సంప్రదిస్తున్నట్టు సిబిఐ తెలుసుకొని చలపతిరావును పట్టుకోవడానికి రంగం సిద్ధం చేసింది. ఈ విషయం తెలిసిన చలపతిరావు అలియాజ్ వినీత్ కుమార్ రెండో భార్యను సేలంలో వదిలేసి తమిళనాడు నుండి మధ్యప్రదేశ్ రాజధాని అయిన భోపాల్కు మకాం మార్చాడు. అక్కడ లోన్ రికవరీ ఏజెంట్గా అవతారం ఎత్తాడు. మళ్లీ తనకు అనుమానం వచ్చి ఉత్తరాఖండ్లోని రుద్రపూర్ చేరుకున్నాడు. అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరాడు. ఎదుటి వాళ్ళను నమ్మించడంలో ఆరితేరిన చలపతిరావు వెళ్లిన చోటల్లా మాయమాటలు చెప్పి అక్కడ వాళ్లను బోల్తా కొట్టించేవాడు. ఇదిలా ఉండగా సిబిఐ అధికారులు మాత్రం తమ వేటను ఆపలేదు. ఆధారాలు ఒక్కొక్కటి సేకరిస్తూ పేర్చుకుంటూ ముందుకెళ్లారు. ఈ క్రమంలో చలపతిరావు రుద్రపూర్లో ఉన్నట్టు 2016లో గుర్తించి పట్టుకోవడానికి బయలుదేరారు సిబిఐ. ఎలా గ్రహించాడో ఏమో, సిబిఐ అధికారులు రుద్రపూర్ చేరుకునే లోపే చలపతిరావు రుద్రపూర్ నుంచి ఔరంగాబాద్ సమీపంలో ఉన్న వేరూల్ గ్రామానికి చేరుకున్నాడు. స్వామి విదితానంద తీర్థ అని చెప్పుకుంటూ బాబా అవతారం ఎత్తాడు. అదే పేరుతో ఆధార్ కార్డు కూడా సంపాదించాడు. మోసాలు చేయడం అలవాటుగా మారిన చలపతిరావు ఆశ్రమంలో కూడా చేతివాటం చూపించి 70 లక్షలు కాజేశాడు. అక్కడి నుండి 2021 రాజస్థాన్లోని భరత్పూర్ చేరుకొని విదితానంద తీర్థ పేరుతోనే బోధనలు మొదలుపెట్టాడు.
3 ఏళ్ళు అక్కడే ఉన్నాడు. అంటే 2024 జూలై 8 వరకు అక్కడే ఉన్నాడు. ఒకే ప్లేస్లో ఉంటే దొరికిపోయే అవకాశం ఉందని గ్రహించి అక్కడ నుండి మళ్ళీ తమిళనాడులోని తిరునల్వేలి చేరుకున్నాడు. పాత పరిచయాలను ఉపయోగించుకుని అసలు ఈసారి దేశమే వదిలి శ్రీలంక వెళ్ళిపోదామని ప్లాన్ వేశాడు. దొరకకూడదని చలపతిరావు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడో దానికి రెండింతలు చలపతిరావుని పట్టుకోవాలని సిబిఐ ప్రయత్నిస్తుంది. చలపతిరావు ఈమెయిల్, ఆధార్ సహాయంతో చలపతిరావుని తిరునల్వేలి సమీపంలోని నరసింగనల్లూరులో ఉన్నట్టు గుర్తించి ఆగస్టు 4న ప్రత్యేక బృందం సహాయంతో అక్కడికి చేరుకొని ఎట్టకేలకు చలపతిరావుని పట్టుకున్న సిబిఐ అధికారులను చూసి కంగుతున్న చలపతిరావు బుకాయించేందుకు ప్రయత్నించాడు. సిబిఐ ఆధారాలు చూపించడంతో కథ ముగిసింది. 22 ఏళ్లు తప్పించుకు తిరగడం ఒక ఎత్తు అయితే ఇన్నాళ్లు దర్యాప్తు కొనసాగించడం మరో ఎత్తు. అందుకే అనేది చట్టం చేతులు చాలా పొడవు, నిందితులు దొరికేంత వరకు ఆ చేతులు సాగుతూనే ఉంటాయని. సో ఫ్రెండ్స్, ఇది చలపతిరావు భాగోతం. చట్టం నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. సో మరో స్టోరీతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Riyaz signing off.